నమస్తే, welcome to J P nine news. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ప్రజల్లో శాస్త్రీయ ఆలోచన పెంచే విధంగా సాంస్కృతిక కార్యక్రమాలు నిర్వహించాలని బిఎల్ఎఫ్ చైర్మన్ నల్లా సూర్యప్రకాష్ కోరారు. మనిషిని మనిషిగా చూడని మనుస్మృతిని తొంభై ఆరు సంవత్సరాల క్రితం డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ అంటరానితనానికి వ్యతిరేకంగా దహనం చేసి నిరసన వ్యక్తం చేశారని బిఎల్ఎఫ్ చైర్మన్ నల్లా సూర్యప్రకాష్ తెలిపారు. ఈరోజు బాగలింగంపల్లి సుందరయ్య విజ్ఞాన కేంద్రం హైదరాబాద్ లో బహుజన లెఫ్ట్ ఫ్రంట్ బిఎల్ఎఫ్ రాష్ట్ర కమిటీ ఆధ్వర్యంలో జరిగిన సెమినార్లో ఆయన మాట్లాడుతూ, మనుస్మృతి ప్రకారం మహిళలు చదువుకోకూడదు, బీసీ ఎస్సీ ఎస్టీలకు చదువు, అధికారం, ఆయుధం, సంపద కలిగి ఉండకూడదని, మూఢనమ్మకాలతో కూడిన కుల వ్యవస్థను నిర్మాణం చేసిన మనుస్మృతి అవశేషాలు ఇంకా విధి వివిధ రూపాల్లో జరుగుతుందన్నారు. సిపిఎం పార్టీ సీనియర్ నాయకులు జి రాములు మాట్లాడుతూ, మహాత్మా జ్యోతిబా ఫులే, డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్, పెరియార్, నారాయణ గురు లాంటి మహోన్నత శిఖరాలు చేసిన చరిత్రాత్మక సామాజిక, ఆర్థిక, రాజకీయ, సంస్కృతి పోరాటాల ద్వారా మాత్రమే నేటి సమాజానికి అభివృద్ధికి కారణమని పేర్కొన్నారు.
ఎడ్యుకేట్ చేయడం మూలంగానే ఇవాళ ప్రజలు ఇవాళ ఇంకా మూఢ విశ్వాసాల మీద నమ్మకంతో ఇవాళ ఏదైతే బీజేపీ ఆర్ఎస్ఎస్ మతోన్మాద చర్యలకు వల్ల ఇవాళ దేశమంతా కూడా విధ్వంసం అవుతున్నది. మరి మళ్ళీ మూడవసారి అధికారంలోకి వస్తే కనుక డాక్టర్ బిఆర్ అంబేద్కర్ ఏ రాజ్యాంగం అయితే అందించారో ఆ రాజ్యాంగాన్ని కూడా వాళ్ళ మార్చడానికి మరో ప్రయత్నంగా మళ్ళీ ఇవాళ ముందుకు వచ్చే అవకాశాలు ఉన్నాయి. కాబట్టి ఇప్పటికైనా మనం బాబాసాహెబ్ అంబేద్కర్, మార్క్స్, పూలే, అంబేద్కర్ ఏ ఆశయాన్ని అయితే ముందు తీసుకెళ్లాలో మరి ఆశయ సాధన కోసం ఇంకా బహుజనులందరం కూడా ఐక్యమయ్యి ఈ నాలుగు గోడల మధ్యనే కాకుండా ఇట్లాంటి ఇట్లాంటి సెమినార్లు, సదస్సులని ఇంకా కేంద్ర స్థాయిలో ప్రజలకు తీసుకెళ్లి ఎడ్యుకేట్ చేస్తే ఖచ్చితంగా ఇవాళ మనం ఏ సూత్రాలు అయితే ఇవాళ ఉన్న పెట్టాడో అవి మనం ప్రజలకు వివరిస్తే ఖచ్చితంగా ప్రజల్లో తిరుగుబాటు రావడానికి అవకాశం ఉంటుందని తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చినటువంటి మన బిఎల్ఎఫ్ చైర్మన్ నల్లా సూర్యప్రకాష్ అన్న గారికి మరొకసారి జైభీం లాల్ సలాం తెలియజేస్తూ ముగిస్తున్నాం.